mangalagiriలో కాపు కార్పొరేషన్ డైరెక్టర్ విన్నకోట శ్రీనివాసరావును దేశం తమ్ముళ్లు సత్కరించారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri 28వ వార్డు బాపనయ్య నగర్ టీడీపీ ఆధ్వర్యంలో ఇటీవల కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన విన్నకోట శ్రీనివాసరావును నాయకులు సత్కరించారు. ఈ సందర్భంగా విన్నకోటకు నాయకులు పూలమాలలు వేసి శాలువాలతో సత్కరించారు. అనంతరం వారు మాట్లాడారు. నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గంతో పాటు ఇతర వర్గాల ప్రజల్లోకి పార్టీ విధి విధానాలను తీసుకువెళ్లి పార్టీ అభివృద్ధికి, మంత్రి లోకేష్ విజయానికి కృషి చేసిన విన్నకోట సేవలను పార్టీ గుర్తించి డైరెక్టర్ పదవి ఇవ్వడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ వార్డు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తురక వీరశేఖర్, తోట కరుణకుమార్, కార్యనిర్వహణ కార్యదర్శి కోలా శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు దొడ్డాకుల శ్రీనివాసరావు, గాజుల క్రాంతికుమార్, పసుపులేటి సదాశివరావు, సుంకర ప్రసాద్, షేక్ రజియా, కోల వెంకటనారాయణ, తోట శరత్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మరి వీరశేఖరు, అలాగే కరుణ, కోలా శ్రీనివాసు, అలాగే దొడ్డాకుల శ్రీనివాసు, అలా పెద్దలందరూ కూడా ఇవాళ నాకు నా మీద నమ్మకం ఉంచి ఈ రాష్ట్రంలోనే మరి కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా అవకాశం కల్పించిన గౌరవనీయులు పెద్దలు ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి విజనరీ లీడర్, డైనమిక్ లీడర్ అయినటువంటి శ్రీ గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రాష్ట్రంలో మరి ఇవాళ డబుల్ ఇంజిన్ సర్కారు మరి అభివృద్ధితో పుంతలు తొక్కుతుంది. మరి ఇవాళ మరి నా రాజకీయ ప్రస్థానం, నా రాజకీయంగా నా జీవితం మొదలుపెట్టిందే ఈ వార్డు నుంచి. ఈ వార్డు నుంచే నా రాజకీయ ప్రస్థానం మొదలైంది.